ఈ దేశంలో ఉన్నటువంటి వారందరికీ ఉపాధి కల్పించారని చెప్పి ప్రకటిస్తా ఉన్నాడు. ప్రపంచంలో ఉన్నటువంటి జనాభాలో భారతదేశంలో ఉన్నటువంటి యువత, ఈ దేశంలో అత్యధిక శాతం యువత ఉంటే అలాంటి యువ శక్తిని ఈ దేశ ఆర్థిక అభివృద్ధిలో భాగస్వాములు చేయడానికి ఈ దేశ ప్రధానమంత్రి దగ్గర సరైనటువంటి ప్రణాళిక లేకుండా పోయింది.
ఈ రాయదుర్గం జరిగే మహాసభలో కూడా ఈ జిల్లాలో ఉన్నటువంటి వెనుకబాటుతనం, అభివృద్ధి, సమగ్ర అభివృద్ధి, వివిధ అంశాలపైన చర్చించి జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం AIYF గా పోరాటాలు నిర్వహించేందుకు ఈ మహాసభ ఉపయోగపడాలని కోరుతా ఉన్నాం. అందుకోసమే మిత్రులారా, మీరందరూ కూడా చదువుకోవాలి, బాగా చదువుకొని మంచి ఉద్యోగాలు కావాలి. ఈ జిల్లా అభివృద్ధిలో మీ భాగస్వామ్యం కూడా ఉండాలి. మాకు ఉద్యోగాలు ఇస్తారా ఇయ్యరా? ఉపాధి కల్పిస్తారా ఇవ్వరా? అనంతపురం జిల్లాకు అభివృద్ధి చేస్తారా ఇవ్వరా? అనంతపురం యూనివర్సిటీకి నిధులు కేటాయిస్తారా ఇవ్వరా? ఇవే మన నినాదాలు.
అందరా వాళ్ళు హిందువులు కాదా? లేకపోతే ఇతరుల్లో ఉన్నటువంటి నిమ్న జాతి కులాల వారిని వారికి రాణిస్తా ఉన్నారా? మరి మీరు హిందూ మతం, హైందవ మతం అని చెప్పి ఎలా చెబుతారు? 100కి 85 శాతంగా గుడికి దూరంగా పెట్టారు, 60% బడికి దూరంగా పెట్టారు. నేనెట్లా నిన్ను పొగడాలరా బాబు? ఆ భారత రాజ్యాంగం ఉండబట్టే కాలువ శ్రీనివాసులన్న గారు ఎంపీ కాగలిగారు, ఆ నరేంద్ర మోడీ అక్కడ ప్రధానమంత్రి కాగలిగాడు. కానీ ఈరోజు ఆ భారత రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేయడానికి దాని స్థానంలో మనుధర్మ సిద్ధాంతం.
రాష్ట్రంలోనే బాగా చురుకైన నాయకుడు. భూములు పోగొట్టుకున్నారు, ప్రాణాలు పోగొట్టుకున్నారు. జీవితకాలం నమ్మిన సిద్ధాంతం కోసం ఎక్కడా రాజీ పడకుండా పోరాడి అసువులు బాసిన వేలాది మందికి పుట్టినిల్లు కమ్యూనిస్ట్ పార్టీ.
RSS విధానాన్ని ఓడించాలి, భారతీయ జనతా పార్టీ ఓడించాలి. కౌన్ హీరో హై? ఇవాళ మాట్లాడుతూ ఉన్నాం, ఎవరు హీరో? నిజమైన హీరో ఎవరు? సినిమాలో నటించేవారు హీరోనా? ఇవాళ రెమ్యునరేషన్ లేతే హై. ఇవాళ కోట్ల రూపాయలు తీసుకుంటా ఉన్నారు. 100 కోట్ల నుంచి 300 కోట్ల వరకు రెమ్యునరేషన్ తీసుకున్నటువంటి వాడు హీరోనా నేను అంటా ఉన్నా. రియల్ హీరో ఎవరు? ఇవాళ మన కన్న తల్లిలో కన్న తండ్రి, మనం పెంచి పెంచి పెద్ద చేసినటువంటి వారు, మనం చదివిస్తున్నటువంటి వారు, వాళ్ళే రియల్ హీరోలు. అందుకే తల్లిదండ్రుల కాళ్ళు మొక్కాలి. ఇవాళ మనం ఎక్క ఈ సమాజ మార్పు కోసం పనిచేయాలి.